Hello families, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్పెషల్ వంకాయ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్ అండ్ బేసిక్ రెసిపీ. పచ్చళ్ళంటే ఇష్టమున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక టెన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. వేడివేడి అన్నంతో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా వంకాయ బజ్జీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ పావు కేజీ వంకాయలను తీసుకున్నాను. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని, ఒక పదిహేను పచ్చిమిరపకాయలు, రెండు పెద్ద సైజ్ బాగా పండిన టమాటాలు, అలాగే కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలను ఇలా రఫ్గా చాప్ చేసి తీసుకోవాలి. పావు కిలో వంకాయలకి ఒక పదిహేను పచ్చిమిర్చిల కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు కారంగా తినాలనుకుంటే ఒక పద్దెనిమిది నుండి ఇరవై పచ్చిమిర్చిలను వేసుకోండి. అలాగే ఉల్లిపాయను కూడా పైన పొట్టు తీసేసి ఇలా పొడవుగా రఫ్గా చాప్ చేసి తీసుకోండి. అలాగే టమాటాలను కూడా కట్ చేసి తీసుకోవాలి. టమాటాలు బాగా పండినవి అయితే ఈ వంకాయ బజ్జీలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి తీసుకోండి. చాలామంది వంకాయ బజ్జీలో కొత్తిమీరని స్కిప్ చేస్తారు. ఒకసారి ఇలా కొంచెం కొత్తిమీర వేసి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న వీటన్నిటిని ఒక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయలను మటుకి అన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత మాత్రమే అప్పటికప్పుడు కట్ చేసుకుని ఒకసారి సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని ఆ తర్వాత యాడ్ చేసుకోండి, లేకపోతే వంకాయలు నల్లగా అవుతాయి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పుని, ఒక అర టీ స్పూన్ పసుపుని, అలాగే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ప్యాన్ని కవర్ చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో వేసిన పదార్థాలన్నింటినీ ఉడికించుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, ఒక పది నిమిషాల్లో అన్నీ ఉడుకుతాయి. మీకు ఇలా లేట్ అవుతుంది అనిపిస్తే ప్యాన్లో వేసిన పదార్థాలన్నింటినీ కూడా కుక్కర్లో వేసుకుని ఒక ముప్పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని అందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. వంకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఒక రెండు మూడు రెమ్మల చింతపండు వేసుకుని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్ మీద మరొక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చింతపండుని మరీ ఎక్కువగా వేయకండి. ఆల్రెడీ మనం రెండు పెద్ద సైజ్ టొమాటోలు వేసాం కాబట్టి ఈ కొంచెం చింతపండు సరిపోతుంది. చూడండి, మనం ఇందులో పోసిన వాటర్ అంతా కూడా ఇలా ఎగిరిపోవాలి. ఇలా కుక్ చేసుకున్న వాటిని పప్పు గుత్తితో మెనుపుకోవాలి.
మీకు ఇలా రుబ్బుకోవడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా రుబ్బుకునేటప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని అవసరం అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకుని పక్కకుంచుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోనే ఒక పావు కప్పు ఆయిల్ వేసుకుని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ లైట్గా వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ అన్నీ కలిపిన పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఎండుమిరపకాయలను మధ్యకు తుంచి వేసుకుని ఐదు క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో తాలింపును ఎర్రగా వేయించుకోవాలి. వెల్లుల్లిని మాత్రం మర్చిపోకుండా వేసుకుని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపంతా బాగా వేగాక ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చడి వేసుకుని బాగా కలిపి ఒక టూ మినిట్స్ పాటు పచ్చడిని తాలింపులో మగ్గించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే వంకాయ బజ్జీ రెడీ. మీరు ఇంతకుముందు ఎప్పుడు వంకాయ బజ్జీని ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇష్టం అనిపిస్తే ఇందులోనే స్టవ్ ఆఫ్ చేశాక పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోండి, అలా కూడా బాగుంటుంది. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.